నమస్కారం ముఖ్యంగా నేను అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు గత ఐదేళ్లలో ఏదో రామరాజ్య పాలన ఉన్నట్లు అక్కడ అప్పుడు ఏమి ఏది జరగనట్లు తర్వాత ఈ వంద రోజుల్లోనే అంత చాలా ఉపద్రవాలు అంత ప్రళయాలు జరిగినట్లు నిన్న ఆయన మాట్లాడ్డాం తర్వాత శాంతి భద్రతల గురించి కూడా ఆయన మాట్లాడితే అసలు పులివెందుల ప్రాంతం అనేది వైఎస్ఓళ్ళు ఎంటర్ అయిన తర్వాత శాంతి భద్రతలు ఎలా ఉండేవి అంతకుముందు డిఎన్ రెడ్డి గారి హయాంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి ఒకసారి బెరీజ్ వేసుకోవాలి అలా అసలు ఈ ఫ్యాక్షన్ విధానం కానీ ఈ శా అంటే ఎవరు మీకు సరిగా చే ఎలక్షన్స్లో ఆపోజిట్ చేస్తారని వాళ్ళను చం చంపాలనే సాంప్రదాయము ఆ వరవడి స్టార్ట్ అయిందే వైఎస్ఓళ్ళతో అసలు ఈ ఐదేళ్లలో ఏమీ జరగనట్లు అసలు ఇప్పుడు పెద్దగూడల్లో నాగంబరం రేపు చేసి మర్డర్ చేసింది ఎవరో అవినాష్ రెడ్డి చెప్పాలా తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినారని వాళ్ళ ఊర్లో అమ్మకపల్లి రూట్లో పోతా అంటే టపాసులు పేల్చారని నాగరాజు మద్దతు చేసింది ఆ తర్వాత ఎవరు చేశారు అవినాశ్ రెడ్డి చెప్పాలా దుద్దగుంటలో పరమేశ్వర రెడ్డి అనే అతన్ని కిరాతకంగా హత్య చేశారు అది ఏం జరిగిందో చెప్పాలా అంటే ఇవన్నీ వాళ్ళ హయాంలో జరిగినట్టు కాదా ఇప్పుడు ఏదో జరిగినాయని ఇప్పుడేదో కొత్తగా ఇవన్నీ అసలు పులివెందుల్లో ఈ భయభ్రాంతులకు గురి చేసి ఈ రకమైన దాడులు చేసి మిమ్మల్ని ఒప్పించుకొని ఇంత ప్ర ఇదంతా సృష్టించింది అసలు మీరు కాదా అసలు మీరు పులివెందుల్లో ఉండే శాంతి భద్రతల గురించి వాటి గురించి మాట్లాడే నైతిక హక్కు అనేది అసలు మీకు లేనే లేదు తర్వాత రెండో పాయింట్ వచ్చేసి అక్రమ మైనింగ్ గురించి మాట్లాడాడు ఎవరైనా మీరు విలేకరులు ఉన్నారు ఉన్నారు టీడీపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లీగల్ మైన్స్ అనేది లేకుండా ఎవరు లీజ్ ఉంటే వాళ్ళు చేసుకోమన్నారు ఇల్లీగల్ మైన్లన్నీ వాళ్ళంతా వాళ్ళే స్వచ్ఛందంగా ఆపుకున్నారు ఇక్కడ అక్రమ మైనింగ్ ఎక్కడ జరగనే జరగలేదు అలాంటిది అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆయన మాట్లాడడం అసలు అక్రమ మైనింగ్ కానీ వీటి గురించి మాట్లాడాల్సి చూస్తే అసలు మీ వయస్సులది దాంట్లో వ్యాపారస్తు వ్యాపారంలో భాగస్వామిగా ఉన్నాయా నాకు ఇది తెలియలేదు నాకు కొంచెం రౌడీజంగా ఉండేవాళ్ళు అతను కావాలా వీళ్ళను డామినేషన్ తట్టుకోవాలంటే భాగస్వామిగా రాజారెడ్డి గారిని చేర్చుకుంటే భాగస్వామిగా చేర్చుకునే పాపానికి ఆయన్నే హత్య చేసి ఆ మైనింగ్ సామ్రాజ్యాన్ని కైవసం చేసుకొని దాంట్లో వచ్చే విపరీతమైన డబ్బులతో రాజకీయం చేసి అసలు మీ వాళ్ళ రాజకీయ పునాదులే నీకు అక్రమ అక్రమ మైనింగ్ హత్యతో వచ్చినది కాదా ఆఫీసులు అయితే అది అట్టే ఉండు ఇక్కడ చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది కాబట్టి మీరు శాంతి భద్రతల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు మేము దాని మీద చాలా బాగా కట్టుబడి ఉన్నాం ఆయన మాట్లాడుతూ రాజగోపాల్ రెడ్డిని కొట్టుకుంటూ తీసుకుపోయినారు ఆయన అసలు నాకు ఒకటి తెలియక అర్థం కాలే రాజగోపాల్ రెడ్డి ఇష్యూ నేను దీప్గా చెప్ ఎందుకంటే అది పోలీసులు ఎంక్వైరీ ఎంక్వైరీ స్టేజ్లో ఉంది అది అది ఎంక్వైరీ స్టేజ్లో ఉన్నప్పుడు నేను దాని గురించి డీటెయిల్గా చేస్తే దాంట్లో కొందరు మహిళలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళను ఏదైనా వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టినట్టుంటుందని ఆ కేసు నేను పూర్తి డీటెయిల్ పోదలుచుకోలేదు అసలు మీరు మామూలుగా ఆ రాజగోపాల్ రెడ్డి ఇష్యూ అనేది భారత మా హాస్పిటల్లో పనిచేసే ఓ డాక్టర్ మధు వాళ్ళ మిస్సెస్ కంప్లైంట్ ఇచ్చింది దాన్ని బట్టి అది అసలు పక్కన వాళ్ళు వాళ్ళ మనసులు వాళ్ళకి ఇట్లా అన్యాయం జరిగిందంటే అది పిలిపించాము తర్వాత ఎస్పీ గారు కూడా చెప్పినాము ఎస్పీ గారు కూడా బాగా కన్విన్స్ అయ్యారు దాంట్లో వాస్తవాలు ట్రాప్ చేసింది వాస్తవము అశ్లీల ఇలా ఇది తీసింది వాస్తవం అదంతా బయటకు వస్తారు ఇంకా మూడు నాలుగు రోజుల్లో బయటకు వస్తుంది ఆల్రెడీ ఇప్పటికీ దానికి సంబంధించిన ఓ ముప్పై లక్షలు చెక్కులు ఓ ముప్పై ముప్పై లక్షలు ప్రామిషన్ నోట్లు కూడా వాలంటరీగా వేరే వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇచ్చారు అంటే ఇవన్నీ మేము మోసం చేసి రాయించుకునేవాళ్ళు అట్లా ఒక బాధితురాలి పక్క మన వాళ్ళు పోయి ఏదో చేస్తే దాన్ని కూడా రాజకీయం చేసి మీ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకు న్యాయం చేయాలని కూడా మా వాళ్ళు ప్రయత్నం చేస్తే దాన్ని కూడా రాజకీయం చేసి దాన్ని కూడా ఇది చేయడం దారుణం అవన్నీ కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో తప్పకుండా వాస్తవాలు రాజగోపాల్ రెడ్డి ఇష్యూ ఏంది వాళ్ళ మిస్సెస్ ఇష్యూ ఏంది డాక్టర్ మధు అనే డాక్టర్ వాళ్ళ మిస్సెస్కి ఏమాత్రం ఎంతమేర అన్యాయం జరిగింది అవన్నీ కూడా మూడు నాలుగు రోజుల్లో ఎఫ్ఐఆర్లు కూడా అయిపోయి అంత బయటకు వస్తుంది అది దాంట్లో మహిళలు ఉన్నారు కాబట్టి నేను ఇంకా పూర్తి తర్వాత డెప్త్ లేకపోలేదు వాళ్ళ మనుషులకు న్యాయం చేయాలని పోయి మా గురించి సాక్షిలో దాష్టికమని రాస్తారు అది కూడా రెండు మూడు రోజుల్లో పేపర్లోకి వస్తుంది ఏదేమైనప్పటికీ మా చంద్రబాబు నాయుడు గారు చాలా శాంతి భద్రతలు వాటి మీద చాలా ఇదిగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు కూడా వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఇక్కడ అపాయింట్మెంట్ అయినారో అలాంటి వాళ్ళకు తొత్తులుగా పనిచేసే ఆఫీసర్లు కాకుండా చాలా నిజాయితీగా ఆనెస్ట్గా పనిచేసే ఆఫీసర్లు వేసినారు కాబట్టి ఇదంతా చాలా సక్రమంగా జరుగుతూ ఉంది లేకుండా ఇంకోటి దారుణమైన విషయం ఏంటంటే తర్వాత మట్కా తర్వాత జూదం ఉంది ఇదో అవినాష్ రెడ్డి నీకు టైం ఉంటే పూలంగల్ దగ్గరికి రా నేను వస్తాను పాత్రికేయులు వాళ్ళు వస్తారు కామన్ పీపుల్ని అడగండి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మట్కా బంద్ అయిందా లేదా అని మట్కా బంద్ అయిందంటే నువ్వు ఏం చెప్పినా కూడా నేను చేసిన దానికి రండి మేము ఫస్ట్ డేనే వచ్చిన డిఎస్పీలకు సీఏలకు కూడా మట్కా విషయంలో మేము జోక్యం చేసుకోము మా క్యాడర్లో ఇంటర్నల్గా ఉన్న వాళ్ళకి కూడా మేము పిలిచి చెప్పినాం మట్కా తోలికి పోతే మేమేం చేయలేమని మేము అంత స్ట్రిక్ట్గా అంత ఆనెస్ట్గా ఈరోజు మట్కా లేకుండా చేస్తే మటక గురించి కూడా నువ్వు మాట్లాడతాం మీ బతుకులు తర్వాత ఎవరికి తెలియదని ఐదేళ్ళు మట్కా డబ్బులతో ఫ్లెక్సీలు కట్టుకున్నారు మీరు ఆ విషయం మీకు గుర్తుందో లేదో ఐదు సంవత్సరాలకు ఫ్లెక్సీల డబ్బంతా కూడా మట్కా నిర్వహించే అతనే ఆ ఫ్లెక్సీల డబ్బంతా కూడా మట్కాతోనే మీరు నడిపినారు ఆ అంత నీచానికి మేము దిగదారట్లా ఇంకోటి అసలు అతను ఎంపీగా ఉండి అతను ఎంపిన అతనికి ఏదన్నా అవగాహన ఉందా లేదా లేదా కూడా నాకైతే అర్థం కాలే అతను చెప్తున్నాడు జూదాలు ఆడతా అనట ఇక్కడ ఆ జూదాల డబ్బులు పోయిన వాళ్ళు ఇక్కడ దొంగతనాలు ఇక్కడ దొంగతనాలు ముప్పై నలభై దొంగతనాలు జరిగినాయి ఆ దొంగతనాలు అంతర్రాష్ట్ర మూట నుంచి దొంగతనాలు జరిగింది ఇక్కడ జూదంలో డబ్బులు పోగొట్టుకొని ఇక్కడ ఈ జూదంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు దొంగతనాలు చేస్తా అంటే ఇంత అవగాహన లేకుండా అంటే జూ ఇప్పుడు ఎక్కడైనా డెక్కాయిట్లు దొంగతనాలు అని కామన్గా దొరుకుతుంటాయి దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చుట్టి రాజకీయం చేయాలి చేయాలనుకోవడం ఎంపీ గారు ఎంత దారుణమైన విషయం అంత ఏమాత్రం అవగాహన లేకుండా అంతరాష్ట్రంఠా ఇంకోటి స్టేట్గా అడుగుతారా ఇళ్ళు మీరు పులిందు ఆమె డెవలప్ చేశాం ఏమైనా డెవలప్ చేశాం మున్సిపాలిటీ అంటారు కదా ఇన్ని దొంగతనాలు జరిగితే ఒక సీసీ కెమెరా ఎందుకు పనిచేయడం లేకపోతే ఏదో ఒక క్లూ దొరకాలి కదా అంటే మీ వ్యవస్థ మీది అట్ట తయారు చేసి పెట్టారు ఇంకా మళ్ళా దాన్ని కూడా మళ్ళీ మా మీదికే వేయడము ఇదంతా చాలా ఇది మీరు కావాలంటే డిబేట్కి వెళ్ళారు రండి మట్క అనేది సంపూర్ణంగా అసలు నిర్మూలించే దాంట్లో మేము చాలా కూడా కట్టుబడి ఉన్నాం ఇట్లాంటి పొద్దుపోని మాటలు ఆ తర్వాత జూదాల గురించి మాట్లాడేది ఆ తర్వాత తర్వాత ఇన్ఛార్జి పదంలో జూదాతనేది మీరు ఇప్పుడు తోట పెట్టుకున్నారు వాళ్ళ నాయన సింగిల్ విండ్ వేసినా వాళ్ళంతా ఐదేళ్ళు చూడాలి చిల్లర మాటలు మాట్లాడి చిల్లర మనుషులు అనిపించుకోద్దండి ఏదైనా హుందాగా బాధ్యతాయుతంగా మాట్లాడి ప్రతిపక్షంలో ఏదైనా విమర్శించండి దాని ఏదైనా ఉంటే కూడా మేము సర్దుకుంటాం ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు తప్పులు నిజంగా ఉంటే ఏదన్నా కానీ మంచి పాయింట్స్ ఉంటే అందించండి మేము కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి చెప్తాం కానీ ఇట్లా ఊరికి అనవసరమైన మాటలు అనవసరమైన మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు నీ విషయం కూడా ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి కూడా బాగా అర్థమవుతుంది ఎందుకంటే లాస్ట్ టైం వచ్చేప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర ఏం ఇష్యూ జరిగిందో మీకు తెలుసు నాకు తెలుసు ఆ ప్రస్టేషన్లో పొద్దున్నే నీ సొంత మనిషిని నీ పిఏనే నువ్వు కొట్టుకునే సందర్భం ఉంది కాబట్టి ఇట్లన్నీ పోతే చాలా ఉంటాయి విమర్శ విమర్శలు విమర్శనాత్మకంగా చేయి మేము స్వాగతిస్తాం ఏదంటే అది మాట్లాడి నోటుకు మాట్లాడితే మేము కూడా ఇట్లానే కౌంటర్ చేయాల్సి అంతెందుకు మీ మామ అక్కడ గ్రానైట్ వ్యవహారాల్లో అక్కడ చాలా ఇది ఇది జరిగి ఒక అతన్ని మర్డర్ చేసి ఆ మర్డర్ కేసులో జైలుకి పోయించి లాస్ట్ ఐదేళ్ళు నీకు బాగా సంబంధం లేకుండా కూడా ఒక పెద్ద కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ దౌర్జన్యంగా తీసుకొని ఐదేళ్ళు మీరు కాదా అక్రమమైన చేసి డబ్బులు సంపాదించింది మీరు కాదా ఒక పక్క మీ అన్న కుటుంబం చూస్తే ఆయన నడసైంది అంపి ఆ మైనింగ్ తర్వాత మీ కుటుంబానికి వస్తే మీ పిల్లనిచ్చిన మామ అట్లా చేసి నువ్వు మళ్ళీ అక్రమ అక్రమ గురించి మాట్లాడతావు మీ ఇద్దరు దొరికి పెడితే మీ నాయనది వైఎస్ భాస్కర్ రెడ్డి గారిది గత ఐదేళ్ళు నలభై పర్సెంట్ పా ఆ తర్వాత ల్యాండ్ ఓనర్కిచ్చి మైన్ ఓనర్కు ఐదు పన్నెండు పైసలు ఎవరెవరికి అవినాష్ రెడ్డి స్వయాన వాళ్ళ నాన్న అయినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డికి ఆ తర్వాత నీతో పాటు ఆ కేసులోనే మీ సాగము వద్దాయి దేవిరెడ్డి శంకర్రెడ్డికి తర్వాత నీకు చిన్న ఆయన అయినటువంటి వైఎస్ మధుకు తర్వాత భూమయ్య గారి పల్లె బైపురెడ్డి వేముల జెడ్పీటీసీకి తర్వాత వేలుపుల రాముకు ఐదు పన్నెండు పైసలు అంటే అరవై పైసలు అతనికి నలభై పైసలు చేసి ఐదేళ్ళు అక్రమ మైనింగ్ చేసింది మీరు కాదా మీ తండ్రికి వాతావరణం దాంట్లో తర్వాత ఒకరు వచ్చేసి కేర్ టేకర్ అంటారు ఆ మైనింగ్ టిఫిన్ మైన్స్ అంతా నేనే కేర్ టేకర్ అని ఒక ఆయన అంటాడు ఆయన కేర్ టేకర్ అంటే దాన్ని సంరక్షకుడు సంరక్షించే బాధ్యతని సంరక్షించాల్సిన వాళ్ళే అశోకప్పని అతనితో పక్కన మైన్ తీసుకొని దాంట్లో స్వరంగం కొట్టిస్ లేకపోయి అక్రమంగా దాంట్లో టిఫిన్ బైరైటీస్ అంతా ఐదేళ్ళు కొండగొట్టింది మీరే కదా దాంట్లో కూడా మీ ఫాదర్ కు పన్నెండు వయసు వాట అంటే అక్రమ చేసింది మీరు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాన్ని అరికట్టింది మేము దాని మీద మాట్లాడతారు ఇంకోటి వచ్చేసి జిల్స్ తర్వాత జిలస్టిన్ స్టిక్స్ అదేదో ఇల్లీగల్ కాంటాక్ట్ తో ఎవరో వాడు పొరపాటు చేశాడు తర్వాత దానికి ఇది కొత్త సాంప్రదాయము అది ఎవరైనా ఈ రకమైన సాంప్రదాయాన్ని ఖండించాల్సిందే కానీ ఈ ఇదే జిలెస్టిన్ స్టిక్స్ వాడి ముప్పై సంవత్సరాల కిందట పార్నపల్లెలో ధనంజయ నాయుడు వాళ్ళ పెద్దనాయన సూర్యనారాయణ ఇండ్లు పేల్చింది మీరు కాదా ఆ విషయాలు మీరు మర్చిపోతే ఎట్లా ఇదే జిల్ల డైనమిట్లు పెట్టి పార్నపల్లెలో పేల్చలేదా అంటే ఈ సాంప్రదాయం ఈరోజు మీరు ఇది కొత్త సాంప్రదాయం మంచి పద్ధతి కాదని చెప్పే ఈ సాంప్రదాయం ముప్పై ఏళ్ల కిందటనే మీరు వాడినారు అంటే మీరు ఎంతటి కిరాకతులో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి